అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన డైరెక్టర్ హారీష్ శంకర్ గారు Mr బచ్చన్ సినిమా గురించి ప్రెస్కు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఒక అతను అడిగాడు, సార్ మీరు హీరో హీరోయిన్కు pant ముందరి భాగంలో హీరో దగ్గర చేయి పెట్టడము చాలా ఇబ్బందిగా ఉంది సార్ అందరికీ, దీని గురించి చాలా విమర్శలు వచ్చింది అని అడిగాడు. అది నేను అనుకోలేదు, షూటింగ్ అది ఫస్ట్ రోజు స్టార్టింగే అది. నేను ఓకే స్టార్ట్ అంటానే డ్యాన్స్ మాస్టర్ వచ్చి హీరోయిన్ ముందర pant చేయి పెట్టేసినాడు. ఇంకా ఫస్టే ఎందుకు వద్దని చెప్పి నేను మళ్ళీ హీరో రవితేజ చెప్పి అదేవిధంగా నువ్వు కూడా pant లోపల చేయి పెట్టు అని చెప్పాను. అంతేగాని ఇది మేము కావాలని చేసిన పని కాదు. మళ్ళీ మేము ఒకవేళ దాన్ని తీసేయాలనుకుంటే కూడా ఫస్ట్ షాట్ ఎందుకు తీసేది, అట్లే ఉండిపోనిలే అని అందరూ అన్నారు. కాబట్టి ఆ pant లోపల హీరోయిన్కు హీరో చేయి పెట్టే సీన్ తీయలేదు అని తెలియజేశారు. ఆయన చెప్పిన దాన్ని కూడా మనం ఇది హర్షించదగిన విషయం. Please subscribe. Thank you.